దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది ఎన్నో మిస్సింగ్ కేసులు నమోదవుతుంటాయి. వీటిలో కొన్నింటిని మాత్రమే పోలీసులు ఛేదించగలుగుతున్నారు. మిగిలిన తప్పిపోయిన వాళ్ళు జీవితాంతం అయిన వారికి దూరంగానే జీవితాన్ని వెల్లదీస్తున్నారు. ఇక తప్పిపోయిన వాళ్ళెప్పుడో ఒకప్పుడు తిరిగొస్తారని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న వాళ్ళు తప్పిపోయిన వారి తీపి గుర్తులతోనే జీవితాన్ని గడిపేస్తుంటారు. ఇలాంటి తరుణంలో అనూహ్యంగా మిస్ అయిన వాళ్లు కళ్ల ముందే వచ్చి నిలబడితే ఆ ఆనందానికి అవధులుండవు. ఇక ఎప్పుడో చిన్నతనంలో తప్పిపోయిన కన్న కొడుకు 29 ఏళ్ల తర్వాత సడన్గా కంటి ముందు నిలబడి అమ్మా అని పిలిస్తే ఆ మాతృ హృదయానికి కలిగే ఆనందం మాటల్లో చెప్పేది కాదు. ఇలాంటి సంఘటనే హర్యానాలోని అంబాలాలో చోటు చేసుకుంది. ఇక అసలేం జరిగిందనే విషయానికొస్తే హర్యానాలోని అంబాలాకు చెందిన 9 ఏళ్ల సంజయ్ అనే బాలుడు బాల్యంలో రైల్వే స్టేషన్ దగ్గర ఆడుకుంటూ రైలెక్కేసి నిద్రపోయాడు. నిద్ర మేల్కొని చూసేసరికి రైల్ ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు చేరుకుంది. అయితే ఆ సమయంలో సంజయ్కు తన ఇంటి అడ్రస్ గుర్తుకు రాలేదు. దీంతో ఎటు వెళ్లలేక అక్కడే ఉండిపోయాడు. ఆగ్రాలోని ఓ దాబా యజమాని అయిన ఇంద్రజీత్, ఆయన భార్య గీతా సంజయ్ను దగ్గర తీసుకున్నారు. అప్పట్నుంచి వారితోనే ఉన్నాడు సంజయ్. అయితే దాబా యజమాని 2002లో మీరట్కు మకా మార్చారు. తర్వాత అక్కడి నుంచి 2004లో ఋషికేశ్కు మారారు. అక్కడే ఓ ఎలక్ట్రికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న సంజయ్కు 2009లో రాధాను పెళ్లి చేసుకున్నాడు. వారికి ముగ్గురు పిల్లలు. అయితే సంజయ్కు అంబాలాలోని తన ఇంటి దగ్గర ఓ పోలీస్ పోస్ట్, దాని ముందు ఓ దర్గా ఉందని గుర్తుకొచ్చింది. దానికోసం గూగుల్లో వెతకడం ప్రారంభించాడు. గూగుల్ మ్యాప్స్ ద్వారా ఎట్టకేలకు తన స్వగ్రామం అంబాలాలోని తన ఇంటిని గుర్తించాడు. గ్రామానికెళ్లి తన ఇంటిని వెతుకుతున్న సమయంలోనే విధి ఆడిన వింత నాటకమన్నట్లుగా స్వయంగా తన తల్లి వీణే ఎదురుపడి ఎవరికోసం వెతుకుతున్నావని సంజయ్ను అడిగింది. అప్పుడు తన తండ్రి పేరు కరంపాలని, తల్లి పేరు వీణా అని ఆమెకు చెప్పాడు. చిన్న వయసులోనే ఇంటి నుంచి తప్పిపోయిన సంఘటన గురించి చెప్పాడు. అయితే వీణా అతని మాటలను నమ్మలేదు. సంజయ్ మొబైల్ నెంబర్ తీసుకుంది. దాంతో అక్కడి నుంచి సంజయ్ వెళ్లిపోయాడు. అయితే సంజయ్ చెప్పిన మాటలు వీణా మనసును కదిలించాయి. దీంతో ఆమె ఫోన్ చేసి సంజయ్ను ఇంటికి రావాలని పిలిచింది. అతనికి కొన్ని ప్రశ్నలు, చిన్ననాటి సంఘటనలకు సంబంధించిన ప్రశ్నలు అడిగింది. అతను అన్నింటికి సరిగ్గా సమాధానం చెప్పాడు. అప్పుడు వీణా తనే తల్లి అని సంజయ్కు చెప్పింది. ఇక సంజయ్ సోదరి కూడా ప్రతి ఏడాది తన అన్న ఫోటోకు రాఖీ కట్టేదని చెప్పి కన్నీరు పెట్టుకుంది. మొత్తానికి 29 ఏళ్ల తర్వాత గూగుల్ మ్యాప్ సహాయంతో సంజయ్ తన తల్లి, సోదరికి దగ్గరవడంతో అంతులేని ఆనందాన్ని పొందాడు.